అందరికీ నమస్కారం. ప్రకాశం జిల్లా మార్కాపురం నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త, అదేవిధంగా ప్రముఖ న్యాయవాది అయినటువంటి సయ్యద్ జావిద్ అన్వర్ గారి దగ్గర మనం ఉన్నాము. సో వారి మాటల్లోనే మనము మార్కాపురం యొక్క స్థితిగతులు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా ముందుకెళ్తుంది అనే దానిపై మనం వారితోనే సంభాషిద్దాం. నమస్కారం సార్.
నమస్కారము.
ప్రకాశం జిల్లా మార్కాపురం నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్తగా, అదేవిధంగా ప్రముఖ న్యాయవాదిగా ఈ రెండు పనులు ఒకే విధంగా మీరు చేస్తున్నారు కదా, సో దీనిపై మీరు ఏ విధంగా స్పందిస్తున్నారు? అవి ఏ విధంగా మీరు చేయగలుగుతున్నారు?
కాంగ్రెస్ పార్టీ అనేది ఎప్పుడూ జీవంతో బతికి ఉన్నటువంటి పార్టీ. ప్రజల్లో, ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా ఉన్నటువంటి, చిరస్థాయిగా ముద్ర వేసుకున్నటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఎందుకంటే ఆ రోజుల్లో ఇందిరాగాంధీ, నెహ్రూ, రాజీవ్ గాంధీ వాళ్ళ కాలంలో కాంగ్రెస్ పార్టీ ప్రజలకు అతి దగ్గరగా వెళ్ళి వాళ్లకు కావలసినటువంటి సౌకర్యాలను చేతనైనంత వరకు అందించిన అందించి చిరస్థాయిగా ప్రజల హృదయాల్లో ఉండిపోయినటువంటి కాంగ్రెస్ పార్టీ. అలాంటి పార్టీ కోసం పనిచేయటము, అలాంటి పార్టీ కోసము, పార్టీ అభివృద్ధి కోసము పాటుపడటము నా అదృష్టంగా భావించి ఆ పార్టీ కోసం పనిచేస్తున్నాను.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో నూట యాభై ఒక్క స్థానాలు గెలిచి ప్రభుత్వాన్ని స్థాపించింది. ప్రస్తుతం మనం రాబోయే ఎలక్షన్స్లో why not one seventy five అంటూ ముందుకొచ్చింది. అదేవిధంగా మన కాంగ్రెస్ పార్టీ షర్మిలమ్మ గారు నూట డెబ్బై ఐదు స్థానాల్లో ఎమ్మెల్యే అభ్యర్థులను నిలబెట్టే యోచనలు ఉన్నారా?
హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ మా కాంగ్రెస్ పార్టీలో నూట డెబ్బై ఐదు స్థానాలకు గాను పదమూడు వందల చిల్లర అప్లికేషన్లు, ఆశావహులు అప్లికేషన్లు పెట్టారు. అది కూడా పార్టీకి పదివేల రూపాయలు డొనేషన్ కట్టి అప్లికేషన్లు పెట్టారు. కాబట్టి అభ్యర్థులు లేక కాదు, తప్పకుండా నూట డెబ్బై ఐదు స్థానాలు నూట డెబ్బై ఐదు స్థానాలు పూర్తి ఎంపీ స్థానాలను కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు నిలబెడుతుంది. మంచి పోటీ ఇస్తుంది. అవకాశం ఉన్న చోట గెలిచి ఆ శాసనసభలో అడుగు పెడుతుందని కూడా నేను భావిస్తున్నాను.
మనం చూసుకున్నట్లయితే ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వెలుగొండ ప్రాజెక్టు మేము పూర్తి చేసామంటున్నారు. సో అదేవిధంగా మన ఖమ్మం చెరువు ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి మూడో స్థానంలో ఉన్నటువంటి ఖమ్మం చెరువు యొక్క దృష్టి చూస్తే మనము చాలా దయనీయంగా ఉంది, చూడటానికి కూడా చాలా ఇదిగా ఉంది. సో పర్యాటక కేంద్రంగా పర్యటిస్తామని చెప్పేసి పూర్వం నుంచి చెప్పుకుంటూ వచ్చారు, కానీ దాన్ని పట్టించుకునే నాదురే పూర్తిగా కరువైపోయారు. సో రాబోయే ఎన్నికల్లో ఎవరు గెలిచినా సరే అది ఒక పర్యాటక కేంద్రంగా ఖమ్మం చెరువుని అభివృద్ధి పరిచే విధంగా ఏమన్నా చేయదలుచుకున్నారా, మీరు చేయదలుచుకుంటారా?
ఇది స్టేట్ పాలసీ అండి. ఇది మార్కాపురము, మేము మార్కాపురం నియోజకవర్గంలో ఉన్నాము. అది ఖమ్మం, అది గిద్దలూరు నియోజకవర్గం కిందికి వస్తుంది. కాకపోతే మన పక్కనటువంటి ఖమ్మం చెరువు అనాదిగా పర్యాటక కేంద్రంగా కావాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఎందుకంటే ప్రపంచంలోనే పేరుగాంచినటువంటి చెరువు. అయితే పాలించి గత పది సంవత్సరాల నుండి ఆంధ్ర రాష్ట్రాన్ని పాలిస్తున్న వాళ్ళు దాని వైపు సరైన ధోరణి చూపించలేదు, దాని వైపు సరైన దృష్టి పెట్టలేదని చెప్తాను. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారు మొదలుపెట్టినటువంటి జలయజ్ఞము అనే పని పూర్తి జరిగి ఉంటే గత పది సంవత్సరాల కిందనే ఖమ్మం చెరువుకు నీళ్లు వచ్చేయి. ఆటోమేటిక్గా ఎక్కడైతే పుష్కలంగా నీళ్లు ఉంటుందో అక్కడ పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేసే అవకాశం ఉంటుంది. పర్యాటక శాఖ ఆల్రెడీ దాని మీద నివేదికలు పంపించి ఉన్నాయి. కానీ నీళ్లు వచ్చే అవకాశమే లేనప్పుడు పర్యాటక కేంద్రం ఎక్కడ ఏర్పడుతుంది? వాళ్ళు ఆ రకమైన చిత్తశుద్ధితో పని చేయలేదు కాబట్టి కాలేదు. కానీ భవిష్యత్తులో రేపు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే వీటన్నిటి మీద దృష్టి సారించి మా నాయకురాలు అయినటువంటి షర్మిలమ్మ గారు ఈ ప్రాంతం మీద ఎక్కువ మక్కువ చూపుతున్నారు. ఈ ప్రాంతం మీద ఎక్కువగా ఆమెకు అవగాహన ఉన్నది కాబట్టి తప్పకుండా పర్యాటక కేంద్రంగా మారే అవకాశము ఖచ్చితంగా ఉంటుందని నేను తెలుపుతున్నాను.
ఇప్పుడు జనసేన మరియు టీడీపీ రెండు కూటమిలు ఏర్పడ్డాయి. ఒక కూటమిగా ఏర్పడి మన ముందుకి ఎలక్షన్స్ రాబోతున్నాయి. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ఏమన్నా మిగతా సిపిఐ సిపిఎం వాళ్ళతో ఏమన్నా కూటమికి సిద్ధంగా ఉన్నారా?
కేంద్రంలో ఇండియా కూటమి ఏర్పడింది. ఆ కూటమిలో ఎవరైతే భాగస్వాములుగా చేరారో వాళ్ళతోటి రాష్ట్రంలో కూడా కూట ఇది భాగస్వామ్యం ఉంటుంది. ఆ రకంగా పైన షమీరమ్మ గారి నాయకత్వంలో కాంగ్రెస్ అధిష్టానము చర్చలు జరుపుతుంది. ఎవరైతే అది ఆ ఇండియా కూటమిలో ఎవరైతే ఉన్నారో ఆ కూటమి వారు వారికి ఏమైనా కావాల్సిన టికెట్లు అడిగితే వాటిని తప్పకుండా పరిశీలించి వాటిని ఇస్తారని మేము భావిస్తున్నాం.
మంత్రి ఆదిమూలపు సురేష్ గారు మార్కాపురం గడియార స్తంభం సాక్షిగా ప్రజల మధ్యలో ఉండి మార్కాపురం మేము గెలిస్తే మార్కాపురం జిల్లాగా చేస్తామని చెప్పిన తను ప్రస్తుతము అది చేయలేని పరిస్థితిలో ఉన్నాడు. అంటే ఈ మళ్ళీ ఎలక్షన్స్ వస్తున్నాయి, ఈ ఈ మధ్యలో ఎటువంటి మార్కాపురం జిల్లా అనే ఊసే లేదు. సో మళ్ళీ వచ్చేటువంటి ఏ ప్రభుత్వమైనా సరే మార్కాపురం జిల్లాగా ప్రకటిస్తే దానిపై మీ స్పందన ఏంటి?
ఇప్పుడు ఆదిమూలపు సురేష్ గారు అన్నారని మీరే అంటున్నారు. ఆయన అబద్ధం చెప్పి పబ్బం గడుపుకున్నాడు. అదేవిధంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నాయకులకు అధికారంలో ఈ ఈ ప్రాంతంలో మార్కాపురము, ఎర్రగొండపాలెము, గిద్దలూరు, కనిగిరి అన్ని ఈ ఈ పశ్చిమ ప్రకాశంలో ఉన్నటువంటి ఐదు నియోజకవర్గాల్లో కూడా జగన్ను నమ్మి ప్రజలు అధికారాన్ని కట్టబెడితే ఈ పశ్చిమ ప్రకాశాన్ని అత్యంత దారుణంగా అన్యాయం చేసింది కూడా అదే పార్టీ. ఈరోజు సొంత వారి సొంత లాభాల కోసం వాళ్ళ సొంత నియంత పాలనగా, అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏదో నేను పార్లమెంట్కు ఒక నియోజకవర్గంలాగా, పార్లమెంట్కు ఒక జిల్లాగా చేస్తానని చెప్పినాను, దానికే కట్టుబడి ఉన్నాను అని అంటే ఇది ప్రజాస్వామ్యం అండి. ప్రజాస్వామ్యంలో ప్రజల కోసం పాలించాలి, ప్రజల యొక్క అవసరాల కోసం ప్ర నాయకుడు పాలించాలి, మా రాజు పాలించాలి. అంతేగాని నేను నిర్ణయించుకున్నాను నా ప్రకారంగా మీరు నడచండి నడవండి అనేది నియంత పాలన. వాస్తవంగా అయితే ఇక్కడ ప్రకాశం జిల్లా పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో మనము సపరేట్ జిల్లాగా ఏర్పడినాం. జిల్లాగా ఏర్పడినప్పటి నుంచి చూడండి, ఎప్పుడు వానలు లేవు, ఎప్పుడు సరైన సదుపాయాలు లేవు, ఎప్పుడు ఆర్థిక వనరులు లేవు. ఈ ప్రాంతానికి ఒక చెప్పుకునేటటువంటి ఒక పరిశ్రమ లేదు. ఈ ప్రాంతానికి ఏం అభివృద్ధి జరిగింది? అనాదిగా మనము ముందు kadapa నుంచి తర్వాత ప్రకాశం జిల్లాగా ఏర్పడిన సపరేట్గా వచ్చినా మనము మన జిల్లాకు ఏమినటువంటి లాభాలు జరగలేదు. మన ప్రజానికము ఎప్పుడు వలసపోవటమే తప్ప ఇక్కడ ఉండి ఇక్కడ పని చేసుకొని బతకాలని లేదు. ఇక్కడ విద్యాభివృద్ధి లేదు, విద్య కోసం అయినా సదైన సదుపాయాలు లేవు, ఆ ఉపాధి అవకాశాలు లేవు. ఇవన్నీ అవకాశాలు ఎప్పుడు వస్తాయి? జిల్లాగా మారుతే వస్తాయి. జిల్లాగా మార్చడానికి నియంత్రణ సిద్ధంగా లేకుండా చేయలేదు. ఇప్పుడు ఆయన చెప్ప మంత్రి గారు చెప్పారంటే ఆయన పబ్బం గడుపుకోవడానికి చెప్పాడు, ఆయన పని అయిపోయింది. ఇంకా ప్రజలతో చెప్పిన ప్రజలకు చెప్పిన హామీ నెరవేరుస్తేనేమి, నెరవేర్చకపోతేనేమి. ఈ రోజు ఆయన ఇక్కడ నుంచి తీసేసి పక్కన చోటికి ట్రాన్స్ఫర్ చేశారు. ఆయన నాయకుడు వెళ్ళిపోయాడు, ఆయనకు ట్రాన్స్ఫర్ వచ్చింది, వెళ్ళిపోయాడు. ఆయనకేమి ఇక్కడ పట్టింది ఇక్కడ గురించి? పోనీ ఇక్కడ ఉన్న వాళ్ళు ఏమన్నా పోయి అక్కడ వాళ్ళ నాయకుడిని ఒప్పించి తెప్ప తేగలిగారా? వాళ్ళకు ఆ శక్తి లేదు. నాయకుడి దగ్గరికి పోయి మాట్లాడి, అయ్యా మా ప్రజానికానికి ఇది అవసరం ఉంది, మా ప్రాంతానికి ఇది అవసరం ఉందని ఒప్పించగలిగేటటువంటి నాయకుడు లేడు వాళ్లకు, ఆ పార్టీకి. అదే కాంగ్రెస్ పార్టీ ఒక వాగ్దానం చేస్తే ఆ వాగ్దానం మీద నిలబడి పూర్తి చేసేటటువంటి ఘన చరిత్ర కలిగినటువంటి పార్టీ. మా పార్టీ ఖచ్చితంగా అధికారంలోకి రాబోతుంది. వస్తే ప్రకాశం జిల్లాలోంచి ఈ ఐదు నియోజకవర్గాలను కలిపి ప్రకాశం మా కొత్త జిల్లాగా ఏర్పాటు చేసే అవకాశాన్ని హండ్రెడ్ పర్సెంట్ పరిశీలించి పూర్తి చేయడానికి మా పార్టీ నాయకులు సిద్ధంగా ఉన్నారు. త్వరలో మా పార్టీ అధిష్టానం దాన్ని అనౌన్స్ కూడా చేస్తుందని నేను భావిస్తున్నా. అదేవిధంగా మొన్న మల్లికార్జున ఖర్గే గారు వచ్చి అనంతపూర్లో ప్రతి పేద కుటుంబ మహిళ యొక్క అకౌంట్కు డైరెక్ట్ గా పది ఐదు వేల రూపాయలు చేరే ప్రతి నెల చేరే విధంగా ఒక స్కీమ్ ను కొత్తగా ఆవిష్కరించారు. ఈ విధంగా కాంగ్రెస్ పార్టీ ఇంతవరకు చెప్పినటువంటి చరిత్రలో చూసుకోండి, స్వాతంత్రం వచ్చిన తర్వాత నుండి ఇంతవరకు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఎలాంటి హామీ కూడా హామీ అమలు కాకుండా ఆగిపోలేదు. అది ఒక్కటే నిదర్శనము కాంగ్రెస్ పార్టీ యొక్క చిత్తశుద్ధి మీద ప్రజలకు అది తెలుసుకొని ఈరోజు మరలా మీ పార్టీ అవసరమయ్యా ఈ రాష్ట్రానికి కానీ ఈ దేశానికి కానీ అని కోరుకుంటున్నాను.
మన రాష్ట్ర ముఖ్యమంత్రి Y S Jaganmohan Reddy Y S R Congress party స్థాపించిన తర్వాత తన చెల్లెలైనటువంటి షర్మిలమ్మ కొంచెం విభేద విభేదాలు వచ్చి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఆంధ్ర రాష్ట్ర అధ్యక్షురాలిగా నియమించబడడం సమంజసం అంటారా? అంటే ఎంతవరకు సమంజసం?
కాంగ్రెస్ పార్టీ అనేటటువంటిది ఒక మహా పార్టీ. ఆ పార్టీలోనే రాజశేఖర రెడ్డి గారు తన తుది శ్వాస వరకు ఉన్నారు, అనేక పదవులను చేశారు, పిసిసి ప్రెసిడెంట్గా అనేక రకాలైన బాధ్యతలు నిర్వర్తించారు. చివరిగా కాంగ్రెస్ పార్టీ అధిష్టానము వారికి ముఖ్యమంత్రి స్థానాన్ని, హోదాను కల్పించింది వారు చే పడ్డ కష్టానికి ఫలితంగా. ఆ విధంగా ఆయన కాంగ్రెస్ పార్టీ ఆయన రక్తము, కాంగ్రెస్ పార్టీ ఆయన డిఎన్ఏ. వారి కుమారు వారి కుమార్తె అయినటువంటి షర్మిలమ్మ గారు కాంగ్రెస్ లోకి రావటం అనేది ఒక సొంత ఇంట్లోకి వచ్చినట్టే కానీ అది సమంజసం అనేది, సమంజసం అంటే అది హండ్రెడ్ పర్సెంట్ సమంజసము. అది ఆయన ఆ కాంగ్రెస్ ఆ కాంగ్రెస్ రక్తంతోనే ఆయన ఆమె శరీరంలో ప్రవహిస్తుంది. ఆమె అందుకోసము తన కుటుంబంలోకి తిరిగి వచ్చింది.
మన మార్కాపురం నియోజకవర్గంలో ఈ కాంగ్రెస్ పార్టీ తరఫున కొంతమేర వర్గపోరు ఉందని చెప్పేసి కొంతమంది అభిప్రాయపడుతున్నారు. దీనిపై మీ స్పందన ఏంటి?
అసలు కాంగ్రెస్ పార్టీ అనేది ఒక పెద్ద పార్టీ, దీంట్లో వర్గ విభేదాలు అనేది ఏమి ఉండవు. అధిష్టానం ఏ విధంగా చెప్తే ఆ విధంగా నడిచే వాళ్ళే కార్యకర్తలు. అధిష్టానానికి అనుగుణంగా ఒక ప్రోటోకాల్ ఉంటుంది, ప్రోటోకాల్ ప్రకారం నడిచే వాళ్ళే నిజమైన కార్యకర్తలు. ఏదైనా వర్గ విభేదాలు ఉన్నాయంటే బయట వాళ్ళు ఏమైనా చెప్పుకుంటున్నారేమో కానీ నా కంటికైతే ఏమి వర్గ విభేదాలు కనబడలేదు.
మనకు ఎలక్షన్స్ దగ్గర పడుతున్నాయి కదా సార్, సో ఈ ఎలక్షన్స్లో మీరు ఏ విధంగా ముందుకెళ్తారు? మనం చూసుకున్నట్లయితే మిగతా పార్టీ వాళ్ళు తొందరగా ప్రజల్లోకి వెళ్ళాలి, ప్రజల్ని చేరువ చేసుకోవాలి, వాళ్ళ యొక్క ఓటింగ్ శాతాన్ని పెంచుకోవాలనే ఉద్దేశంతో ఉన్నారు. సో కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు మొదలు పడుతుంది?
కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఆశావాహులు ఎవరైతే కాంగ్రెస్ పార్టీ టికెట్ ఆశిస్తున్నారో వాళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీ విజయం కోసం, కాంగ్రెస్ పార్టీ యొక్క పథకాల కోసము, కాంగ్రెస్ పార్టీ యొక్క పథకాల గురించి ప్రజల్లో వివరిస్తూనే ఉన్నారు, ప్రజల్లో పనిచేస్తూనే ఉన్నారు, ప్రజల్లో తిరుగుతూనే ఉన్నారు. ప్రజలు కూడా వారిని దగ్గరికి తీసుకుంటుంది. మీ పార్టీ రావాలి, మీ పార్టీ ఉండాలి, ఈ పార్టీ ఉంటేనే దేశానికి రాష్ట్రానికి మేలు జరుగుద్ది అనే నమ్మకంతో వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఆ నమ్మకాన్ని మాకు తెలియజేస్తారు.
నియోజకవర్గ లెవెల్లో కాంగ్రెస్ పార్టీ బాగా విస్తరిస్తుందని టాక్ వచ్చింది. అదేవిధంగా మండల లెవెల్లో, పంచాయతీ లెవెల్లో కూడా పూర్తి స్థాయిలో విస్తరించాలి అని చెప్పేసి కొంతమంది చెప్పడం జరుగుతుంది. దీనిపై ఏమంటారు?
తప్పకుండా ప్రతి మండలము ప్రతి గ్రామంలో కా పార్టీ అనేది పోవాలి, పోతున్నాము, మేము పని చేస్తున్నాము. కాంగ్రెస్ పార్టీ అనేది కొత్త పార్టీ కాదు. మూడు రంగులు చూడంగానే ప్రతి ఒక్కరికి కూడా ఒక రకమైన జోష్ వస్తుంది. ఈ రోజు కూడా వాస్తవంగా అయితే పోయిన రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో కా వైఎస్ఆర్ వాళ్ళు మాదే కాంగ్రెస్ పార్టీని ప్రచారం చేసుకుని ఓట్లు వేయించుకున్నారు. ఆ విషయం మా అందరికీ స్వతహాగా తెలుసు. కానీ ఈ రోజు అమ్మ అది అసలైన పార్టీ కాంగ్రెస్ పార్టీ కాదు, హస్తం గుర్తు నిజమైన ఇందిరమ్మ పార్టీ, రాజశేఖర రెడ్డి పార్టీ, ఈ పార్టీ అమ్మ అని మేము మళ్ళా తిరిగి వాళ్ళందరికీ తెలియజేస్తాం.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అదేవిధంగా తెలుగుదేశం పార్టీ ఈ రెండును బీజేపీకి మద్దతుగా ఉన్నాయని చెప్పేసి మనకు తెలుస్తోంది. సో బీజేపీకి మద్దతు ఇస్తే కాంగ్రెస్ పూర్తిగా వెనకడుగు వేస్తుంది, సో మళ్ళీ ముందుకు రాలేదు అనే ఉద్దేశంతో ఈ అభిప్రాయం జరుగుతుంది. దీనిపై మీ స్పందన ఏంటి?
సరే, చాలా మంచి ప్రశ్న అడిగారు మీరు. వాస్తవంలో గత ఆంధ్ర రాష్ట్రము విడిపోయిన తర్వాత ఏర్పడ్డటువంటి తెలుగుదేశం ప్రభుత్వము మోడీ గారితోటి సఖ్యతోటి వాళ్ళతోటి అనుబంధంతో ఉన్నారు. తర్వాత ఆ అది బూచిగా చూపించి గెలిచినటువంటి ప్రద ప్రస్తుత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కూడా అదే కుంపటిలోకి పోయారు. ఎందుకంటే ఎందుకు చెప్పగలుగుతున్నామని అంటే బీజేపీ వాళ్ళు పెట్టినటువంటి రాజ్యసభలో కానీ పార్లమెంట్లో కానీ పెట్టిన ప్రతి బిల్లుకు బేషరతుగా మద్దతు పలికి వాళ్ళ బిల్లులు పాస్ అయినటువంటి పాస్ అయినట్లు చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ వాళ్ళతోనే కలిసి నడుస్తుంది. అందుకోసమే మేమేమంటున్నామంటే బీజేపీ అంటే బి అంటే బాబు, జే అంటే జగన్, పి అంటే పవన్. ఈ ముగ్గురు కూడా బీజేపీ తోటే తిరుగుతున్నాయి. ఈ వీళ్లకు ఎవరు ప్రజలు ఓటేసినా మన ఆంధ్ర రాష్ట్రానికి అన్యాయం చేసినటువంటి నరేంద్ర మోడీ ఖాతాలోకే పోతుంది. నరేంద్ర మోడీ గారు తిరుపతి సభలో వెంకటేశ్వర స్వామి యొక్క ప్రదేశానికి వెళ్ళి అక్కడ ఆంధ్ర రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇస్తాను, నేను అమలు చేస్తానని చెప్పారు. ప్రత్యేక హోదా అంశము రాష్ట్ర విభజనలోనే చట్టంలోనే చూపబడింది. ప్రత్యేక హోదా, పోలవరం ప్రాజెక్టు, ఆ రాజధాని అంశము, ఈయనన్నిటినీ రాజధాని హైదరాబాద్ వదులుకొని ఆయన అమరావతికి ఒడివడున వచ్చేసాడు. తర్వాత పోలవరం పోయింది, స్టీల్ ప్లాంట్ స్టీల్ ప్లాంట్ విషయము గందరగోళమైంది. అదేవిధంగా రావాల్సినటువంటి ప్రత్యేక హోదా పోయింది, రావాల్సినటువంటి మెట్రో లైన్ పోయింది, vijayawada vizag లో మెట్రో లైన్ అన్నాడు, అన్ని పోయినాయి. వీటన్నిటినీ అడగకుండా కేవలము ఏ ఆయన స్వలాభం కోసం, ఆయన స్వలాభం ఏంటంటే అందరికీ తెలిసిన విషయమే, మేము మళ్ళీ ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లే. ఆయన స్వలాభం కోసం, ఆయన కేసుల కోసం ఆయన బీజేపీ పంచన కూర్చున్నాడు. అదేవిధంగా చంద్రబాబు కూడా ఆయన బీజేపీ బీజేపీ పంచలోనే ఉన్నాడు. ప్రజలు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఎవరైతే ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ద్రోహం చేసినారో ఆ పార్టీకి ఆ పార్టీకి చెందేలా ఓటు వేస్తే మళ్ళా మనము తిరిగి మళ్ళా వెనక్కిపోతాం. కాబట్టి ప్రజలు మనస్సుతో ఆలోచన చేసి అటు బాబుకు కానీ ఇటు జగన్కు కానీ ఓటేయకుండా కాంగ్రెస్ పార్టీని ఆదరిస్తే, కాంగ్రెస్ పార్టీ చెప్పినటువంటి హామీలు ఇచ్చినటువంటి విభజన చట్టంలో పెట్టినటువంటి వాటిని వెంటనే అమలు చేస్తామని చెప్పి రాహుల్ గాంధీ ప్రత్యే ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే ప్రథమ సంతకము ప్రత్యేక హోదా మీద చేస్తానని చెప్పి కూడా హామీ ఇచ్చారు. ఈ హామీలు అమలు కావాలంటే రాష్ట్ర ప్రజలు ఆలోచన చేసి దొంగలకు ఓట్లేయకుండా నిజంగా నిజంగా ప్రజలకు కష్టపడి పనిచేసి ప్రజలకు ఫలాలు అందించే విధంగా కష్టపడే పార్టీ అయిన కాంగ్రెస్ పార్టీకి ఆదరిస్తారని మేము నమ్ముతున్నాము. భవిష్యత్తులో రేపు జరగబోయే ఎలక్షన్లో కూడా ఇటు ఆంధ్ర రాష్ట్రంలో కానీ కేంద్రంలో కానీ మా ప్రభుత్వం వస్తుందని ప్రజలు ఆశీర్వదిస్తారని మేము భావిస్తున్నాం.
సమైక్యాంధ్రగా ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వచ్చినప్పుడు, అదేవిధంగా రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చినప్పుడు ఈ ప్రత్యేక హోదా అనేది అంశం చాలాసార్లు మనం చూసాము, విన్నాము కూడా. కానీ ఆ ఊసే ఇప్పుడు లేదు. రాబోయే ఈ ఎలక్షన్స్ తర్వాత మళ్ళీ మన ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా ఏమన్నా ఇచ్చే అవకాశం ఉందా? అది ఏ పార్టీ అయినా సరే.
ప్రత్యేక హోదా బీజేపీ పార్టీ కేంద్రంలో మళ్ళా తిరిగి వస్తే వాళ్ళు ఓపెన్ గా చెప్పేస్తున్నారు ప్రత్యేక హోదా అనేది ముగిసిన అంశము అని. ప్రజలు స్పష్టంగా అర్థమవుతున్న విషయం ఏంటంటే బీజేపీ పార్టీ ప్రత్యేక హోదా ముని ముగిసిపోయినటువంటి అంశం అని చెప్పిన తర్వాత మళ్ళా వాళ్ళు తిరిగి ప్రత్యేక హోదా ఇచ్చే సమస్య లేదు. అది తెస్తామని చెప్పి వాటితో వాళ్ళతోటి తిరుగుతున్నటువంటి బాబు గాని జగన్ గాని ప్రత్యేక హోదాను తేలేరు. ఎందుకంటే వాళ్ళది ఆ పాలసీ లేదు. ప్రత్యేక హోదా మేము రాగానే మొదటి సంతకం చేస్తామని రాహుల్ గాంధీ గారు మాట ఇచ్చారు కాబట్టి, మాట మీద నిలబడేటటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ కాబట్టి కాంగ్రెస్ పార్టీ వస్తే ఆంధ్ర రాష్ట్రానికి ప్రత్యేక హోదా వస్తుంది. ప్రత్యేక హో ప్రత్యేక హోదాతో పాటు విభజన చట్టంలో పొందుపరిచినటువంటి అంశాలన్నీ కూడా అమలవుతాయని మేము గట్టిగా చెప్తున్నాం.
ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక మేనిఫెస్టో విడుదల చేసింది, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కూడా మేనిఫెస్టో విడుదల చేసింది. సో కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలోని ముఖ్యమైన అంశాలు ఏమైనా చెప్పగలరా?
కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలోని ముఖ్యమైన అంశం ఒకటి ఖర్గే గారు చెప్పారు, అతి త్వరలో మా అధిష్టానము అది కూడా ప్రకటిస్తుంది. ప్రజలకు ఏ విధంగా తెలంగాణలో ఏ విధమైన పథకాలు ఇచ్చారో అలాంటి పథకాలే ఆంధ్ర రాష్ట్రానికి కూడా రాబోతున్నాయని మాకు సమాచారం.
So thank you so much sir. చివరిసారిగా ఒక ప్రశ్న అండి, మీ కాంగ్రెస్ పార్టీ ద్వారా ప్రజలకు మీరేం చెప్పదలుచుకున్నారు?
కాంగ్రెస్ పార్టీ ప్రజల్లో సుఖ సంతోషాలను నింపేటటువంటి పార్టీ. కాంగ్రెస్ పార్టీ ప్రజలకు అవసరాలను తీర్చడానికి ప్రయత్నించేటటువంటి పార్టీ. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఇటు రాష్ట్రంలో కానీ అటు రా కేంద్రంలో కానీ ప్రజలు సుఖ సంతోషాలతోటి కలిసిమెలిసి హిందూ ముస్లిం బాయ్ బాయ్ అన్న భావనతోటి సెక్యులరిజం తోటి ఉన్నాయి. కానీ ఆ తర్వాత మతం పేరుతో అధికారం చేజించుకున్నటువంటి మోడీ ఈ దేశాన్ని ఈ దేశాన్ని మతంతోటి మతం పేరు మీద విభజించి పాలన చేస్తున్నారు. అది ప్రతి ఒక్కరూ గ్రహించారు, ప్రతి చదువుకున్న వ్యక్తి అది విషయాన్ని గ్రహిస్తున్నారు. కాబట్టి ఆ ప్రజలు సుఖ సంతోషాలుగా ఉండాలంటే, కలిసిమెలిసి ఉండాలంటే, దేశం అభివృద్ధి చెందాలంటే మనం అన్ని చూస్తున్నాం. జీడిపి ఏ విధంగా వచ్చింది, నిత్యావసర వస్తు ధరలు ఏ విధంగా పెరిగినాయి, పెట్రోల్ ధరలు ఏ విధంగా పెరిగినాయి, చైనా వాళ్ళు భారతదేశాన్ని ఏ విధంగా ఆక్యుపై చేస్తే కూడా దాన్ని కప్పిపుచ్చారు. అదే విధంగా యుద్ధ ట్యాంకులు కొన్న దాంట్లో జరిగిన అవతవకలను కూడా ఫైల్స్ లేవని చెప్పి దాచిపెట్టారు. ఈ విధంగా ఎన్నో విషయాలు బయటికి వస్తున్నా వాళ్ళ టైం ముగిసింది. అది ఆరిపోయే బీజేపీ అనేది ఆరిపోయే దీపము. ఆరిపోయే దీపంతో నడిచేటటువంటి చంద్రబాబు పవన్ జగన్ కూడా ఈ రాష్ట్రానికి మళ్ళా అధికారంలోకి రారు. అది మాకు మేము ఖచ్చితంగా ఆ మా విషయాన్ని నమ్ముతున్నాం.
So thank you so much sir. మీ ద్వారా చాలా విషయాలు మనం చర్చించుకున్నాం. So thank you, thank you so much. నమస్కారం.
Thank you, thank you, నమస్తే.